కూర్చోండి అందరూ కూడా. భవానీ దీక్షలో మీరు అందరూ కూడా చిన్న మనమండి, కొంచెం గురు భవానీలు కూడా ఇది చెప్తూ ఉండాలి. అయ్యప్ప స్వామి దీక్షలో చొక్కా లేకుండా పూజలో కూర్చోవాలి, భజనలు అయినా కూడా. అదే అమ్మవారి దీక్ష అయితే తప్పనిసరిగా చొక్కా ఉండాలి, తీయకూడదు. అర్థమవుతుంది కదా? ఆయన అయ్యవారు అయ్యప్ప స్వామి, మగవారు ఎలాగైనా ఉండొచ్చు. మరి అమ్మ రెండు ముత్తైదుల కట్టుబొట్టుతోనే ఎప్పుడూ ఉండాలి. ఇది మాత్రం గమనించండి. మనకెందుకు అనుకుంటే నేనేం చేయలేను, ఎవరిష్టం వాళ్ళది, చెప్పడం మన ధర్మం. ఓకేనా? కొంచెం మీరు కూడా ఆలోచించండి. మరొక్కసారి మన పిఠాపురం భవానీలు అందరూ కూడా నిన్న విజయవాడ వెళ్ళారు.
ఆ ఆ
రాఘవ్ గారు వీరందరూ కలిపి వీళ్ళ విజయవాడ వెళ్ళి పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ భజన కార్యక్రమానికి సాక్షాత్ కనకదుర్గమ్మ తల్లిని ఆహ్వానించారట.
ఆ ఆ ఆ ఆ ఆ
భలే.
భలే.
మరి అమ్మవారిని ఆహ్వానిస్తే పిఠాపురం అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి తాలూకా అయిపోయింది కాబట్టి అమ్మవారు కూడా బయలుదేరిందంటండి.
ఆ, ఆ,
ఆ
బయలుదేరి మరి దశమి నవరాత్రులు ఈ వేళ అందులోకి దుర్గాష్టమి, మరి అందరికీ దర్శన భాగ్యం ఇచ్చి పిఠాపురం భక్తుల మాట కాదనలేక బయలుదేరిందంటే దుర్గమ్మ తల్లి.
ఆ ఆ ఆ ఓ అదిగో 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 వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
భలే భలే.
అదిగో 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 వచ్చేసింది, ఇంకా రాలేదు.
ఆ వస్తుంది, ఇంకా బయలుదేరింది అంతే.
ఎక్కడొచ్చింది? పులి మీద వచ్చేసింది అమ్మవారు.
పులి మీద కనపడ్డది మాకు ఇక్కడ పులి.
రాజమండ్రి వచ్చిన తర్వాత ఆ గోదావరి నదీ తీరం చూసి ఆ పొంగుతున్నటువంటి గోదావరిని ఎలాగైనా నామ దాటాలని కోరిక కలిగింది దుర్గమ్మ తల్లికి.
ఆ ఆ భలే.
మరి అర్ధరీతిగా నామ దాటించాలంటే ఎవరు దాటింటారండి?
జాలరన్న జాలరన్న.
అక్కడ ఏం జాలారని ఒక్కడే ఉన్నాడు, అదైనా పడుకొని ఉన్నాడు.
ఆహా.
మారువేషంలో వెళ్ళిందంట అమ్మవారు.
ఆ
అన్నో ఓ జాలారన్నా, నన్ను నామ దాటించవయ్యా అని అడిగిందంట.
ఆ,
ఎల్లవమ్మ, అర్ధరీతిగా నామ ఎవరు దాటింటాడో నువ్వు వెళ్ళవమ్మ అన్నాడట జాలారన్న.
ఆ. అయ్యో పాపం.
మళ్ళీ అడుగుతుందంట అమ్మవారు,
ఎలాగండి?
రేవు దాటించరు జాలారన్ను, నన్ను నామ దాటించరు జాలారన్న. రేవు దాటించరు జాలారన్ను, నన్ను నామ దాటించరు జాలారన్న. రేవు దాటించరు జాలారన్ను, నన్ను నామ దాటించరు జాలారన్న.
రేవు దాటించరు జాలారన్ను, నన్ను నామ దాటించరు జాలారన్న.
నామ దాటించరు జాలారన్న,
నామ దాటించరు జాలారన్న.
నామ దాటించరు జాలారన్న, అని అమ్మవారు అడుగుతుంటే జాలారన్న కూడా నేను అలసిపోయున్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. అలసిపోయున్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు.
రేవు దాటించలేనక్కు అక్కు. ఈ మానవుడేంటి మరీ ఇలా దారుణంగా మాట్లాడుతున్నాడని మళ్ళీ అడుగుతుందంటే అమ్మవారు. ఈసారి ఎలా అడుగుతుందో తెలుసమ్మా?
ఎలాగండి?
పొద్దుపోతుంది రోజాలారన్ను నన్ను రేవు దాటించరు జాలరన్నా. అర్ధరాత్రి అవుతుంది జాలారన్ను నన్ను రేవు దాటించరు జాలారన్నా. నామ దాటించరు జాలారన్నా. మన అర్ధరాత్రి ఈ వరకు ఎక్కడున్నామమ్మా? పెందల కదా రావాలి కదా. నేను అలసిపోయి ఉన్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. అలసిపోయి ఉన్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. రేవు దాటించలేనక్కు అక్కు. పిఠాపురం భవానీలు ఎంతో ప్రేమగా పిలిచారు నా బిడ్డలని. అవసరం మంద కాదని మళ్ళీ అడుగుతుందంటే అమ్మవారు. ఈసారి ఎలా అడుగుతుందో తెలుసండి?
ఎలాగండి?
సంటి బిడ్డ తల్లిని రోజు అలారన్ను నన్ను రేవు దాటించరు రోజాలరన్నా. సంటి బిడ్డ తల్లి సంటి బిడ్డ సంటి బిడ్డ తల్లిని రోజు నన్ను రేవు దాటించరు రోజాలరన్నా. నువ్వు సంటి బిడ్డ తల్లివైనా సరే నేను అలసిపోయి ఉన్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. రేవు దాటించలేనక్కు అక్కు. ఇంకా ఆఖరికి అడుగుతుందంటే అమ్మవారు, ఎలాగైనా పిఠాపురం వెళ్ళాలని. పిఠాపురం వెళ్ళాలి జాలారన్ను నేను రాజస్వామి భజనకి జాలారన్నా. పిఠాపురం వెళ్ళాలి జాలారన్ను నేను రాజస్వామి భజనకి జాలారన్నా. నువ్వు పిఠాపురం వెళ్ళాలన్నా అన్నవరం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నామా, ఏదో వర్షం పడ్డది కదని నేను ఏదో సేద తీరుదామని సుఖేసి ఉన్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. సుఖేసి ఉన్నాను అక్కు అక్కు, నేను నామ దాటించలేనక్కు అక్కు. రేవు దాటించలేనక్కు అక్కు. కోపం రప్పించేసాడు అమ్మవారికి జాలారన్న.
అమ్మవారు అంటుందంట, నేనెవరో తెలుసురా జాలారన్నా, బెజవాడ దుర్గమ్మని, పిఠాపురం నూకాలమ్మ, పైడి తల్లమ్మ, మరిడమ్మ, కోట సత్తమ్మ, ప్రమిటకమ్మ, సోమాలమ్మ, తలుపులమ్మ, ముత్యాలమ్మ, పావులమ్మ, దేశాలమ్మని. ఎలా అయితే నామెక్కించుకున్నాడంటే జాలారన్న, అమ్మవారి ఆగ్రహం చల్లారట్లేదంట. అప్పుడు జాలారన్న పాడుతున్నాడంట, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, కంచి కామాక్షమ్మ మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ మధుర మీనాక్షమ్మ, పిఠాపురం కాలమ్మ దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, రాజమండ్రి సోమాలమ్మ, చింతపూడి మనుగులమ్మ, భీమవరం మావుళ్ళమ్మ, పిఠాపురం మరిడమ్మ, దండాలమ్మో దండాలమ్మో బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ, బెజవాడ దుర్గమ్మ దండాలమ్మ. ఎలా అయితే దండాలు పెట్టుకున్నా పాట పాడతా రేవు దాటించేసారంటే జాలారన్న. అది వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, అది వచ్చిన దుర్గమ్మ, ఇది వచ్చిన దుర్గమ్మ, అక్కడ చూడు దుర్గమ్మ, ఇక్కడ చూడు దుర్గమ్మ, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా అధిక చూడు దుర్గమ్మ, అదిగో వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, అదిగో వచ్చిన దుర్గమ్మ, ఇదిగో వచ్చిన దుర్గమ్మ, మరి విజయవాడ నుంచి అమ్మవారు వస్తే ఇక్కడ ఉన్న అమ్మవార్లు మా ఆడపడుచులు అందరూ ఊరుకుంటారా? వీళ్ళందరూ కలిపి ఆడపడుచులు అమ్మవారికి చక్కగా గజ్జల సవ్వారి కట్టారంటండి.
భలే భలే.
ఆ గజ్జల సవ్వారి ఎక్కిందంట కనకదుర్గమ్మ. దుర్గమ్మ ఊగింది గజ్జల సవ్వారి, దుర్గమ్మ ఊగింది గజ్జల సవారి, బాబు తోరణాలు తెచ్చాము తల్లి, సాంబ్రాణి రూపాలు వేసాము తల్లి, మమ్మేలు మాయమ్మ రావే, పిఠాపురం నూకాలమ్మ రావే, మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే, దుర్గమ్మ ఊగింది గజ్జల సవారి, సాంబ్రాణి వేసాము తల్లి, మమ్మేలు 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 మాయమ్మ రావే, మరిడమ్మ బైరమ్మ రావే,
మాయమ్మ రావే, మరిడమ్మ బైరమ్మ రావే,
దుర్గమ్మ మాయమ్మ రావే,
దుర్గమ్మ మాయమ్మ రావే.
తకదిన తొం తకదిన తొం దుర్గమ్మ కనక దుర్గమ్మ, నీకు చెమ్మ చక్కలాడి నామ దుర్గమ్మ.
దుర్గమ్మ,
తగుదినతో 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 దుర్గమ్మ కనక దుర్గమ్మ, నీకు చెమ్మ చెక్కలాడి నామ దుర్గమ్మ.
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 ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో, వాడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో, మార్కెట్టులో నువ్వు ఆడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో,
ఆడుకో
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో, ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో, ఆడుకో నూకాలమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో,
ఆడుకో నూకాలమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో,
ఆడుకో దుర్గమ్మ నువ్వు ఆడుకో,
పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో, ఆడుకో మరిడమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో,
ఆడుకో మరిడమ్మ నువ్వు ఆడుకో, పిఠాపురం మార్కెట్లో నువ్వు ఆడుకో.
మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే,
మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే,
మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే,
మమ్మేలు మాయమ్మ రావే, బెజవాడ దుర్గమ్మ రావే.
గల్లు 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 గజ్జల మోత, గుడి గంటల మోత,
గల్లు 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 గజ్జల మోత, గుడి గంటల మోత,
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత,
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత.
వచ్చింది దేవత ఎవరో తెలుసా ఓ భక్తులారా,
వచ్చింది దేవత ఎవరో తెలుసా ఓ భక్తులారా,
బెజవాడ కనక దుర్గమ్మయ్యో ఓ భక్తులారా,
విజయవాడ కొండ దిగి వచ్చింది.
ఓ భక్తులారా.
విజయవాడ కొండ దిగి వచ్చిందయ్యో ఓ భక్తులారా.
కల్లు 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 గజ్జల మోత, గుడి గంటల మోత.
కల్లు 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 గజ్జల మోత, గుడి గంటల మోత.
పిఠాపురం నూకాలమ్మ ఎవరో తెలుసా ఓ భక్తులారా?
PITHAPURAM నూకాలమ్మ ఎవరో తెలుసా ఓ భక్తులారా?
పిఠాపురం మరిడమ్మ ఎవరో తెలుసా ఓ భక్తులారా?
పిఠాపురం మరిడమ్మ ఎవరో తెలుసా ఓ భక్తులారా?
కమల కన్నయమ్మ దుర్గమ్మయ్యో ఓ భవానీలారా.
కమలగన్నయమ్మ దుర్గమ్మయ్యో ఓ భవానీలారా.
కల్లు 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 గజ్జల మోత, గుడి.